ఇది Victorian polish, moissanite polkis with Victorian polish.
Okay, so ఇలా ట్రిపుల్ పెండెంట్ లాగా వచ్చింది, హెవీగా ఉంటుంది. ఓకే, భలే ఉందండి అందంగా. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి దీనికి బ్యూటిఫుల్గా ఈ విధంగా స్టడ్ మోడల్ ఇచ్చి కింద ఇలా త్రీ హ్యాంగింగ్స్ ఇచ్చారు. మంచి హెవీ పిఎస్ అండి. ఇలా ఈ ఇక్కడ ఏదైతే మ్యాంగో డిజైన్ ఉందో ఇది మనకి ఇయర్ రింగ్స్లో కూడా ఇచ్చారు, వచ్చింది.
Moissanite mehndi polish ఉంది.
ఓకే, ఇట్లా లేయర్ why చాలా ఇచ్చారండి. Six layers of emeralds, Russian ఎమరాల్డ్స్తో వచ్చింది.
ఓపెనబుల్ అండి, two six to two eight ఎవరైనా వాడచ్చు.
ఓకే, సో ఇక్కడ మనకి ఇలా ఇచ్చారండి ఈ హుక్స్ అనేది. ఓకే ఓకే సో పెట్టుకుంటే లుక్ అనేది మనకి ఇలా వస్తుందండి. ఈ మధ్య షేర్వానీకి అమ్మాయిలు అబ్బాయిలు అందరం పెట్టుకుంటున్నారు. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి మీకు సిల్వర్ జ్యువెలరీ ఆర్టికల్స్ని షేర్ చేస్తున్నానండి. షోరూమ్ కంటే thirty to thirty five percent తక్కువ ధరల్లో మీకు ఇక్కడ ఈ కలెక్షన్స్ దొరుకుతాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే Victorian style jewellery and gold లుక్తో ఉండే చాలా రకాల యూనిసెక్స్ జ్యువెలరీ అండ్ ఇలాంటి హెవీ విక్టోరియన్ కైండ్ ఆఫ్ వెరైటీస్ని కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ బ్యూటిఫుల్ జ్యువెలరీ ఆర్టికల్స్ అన్నీ కూడా మనం చూస్తున్నాము సిల్వర్ మైల్ సిల్వర్ జ్యువెలరీ వారి ద్వారా. హైదరాబాద్ ఖాజాగూడలో ఉంటుందండి. మనకి రత్నదీప్కి పక్కనే ఉంటుంది అపార్ట్మెంట్. మేడం ఇంట్లో నుంచే సేల్ చేస్తూ ఉంటారు వైదేహి గారు. చాలా ఇయర్స్ నుంచి business లో ఉన్నారండి. The best prices, varieties కూడా చాలా బాగున్నాయి. ఇంట్లో మెయింటైన్ చేసే స్టాక్ అయినా కూడా అన్ని ప్రతిదీ చాలా పిక్కీగా చూజీగా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు విజిట్ చేసి కూడా ఇక్కడి నుంచి పర్చేస్ చేయొచ్చు, లేదు అంటే ఆన్లైన్లో కూడా ఇవన్నీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలామంది యూఎస్ నుంచి కూడా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు తన దగ్గర నుంచి పర్చేస్ చేసుకొని సేల్ చేస్తూ ఉంటారు. ప్రైజెస్ అవి చెప్పారండి. రియలీ ఈజీగా మీకు మంచిగా అమౌంట్ అయితే మిగులుతుంది. మీరు వచ్చి విజిట్ చేసి క్వాలిటీ ఇదంతా ఫీల్ అయ్యి తీసుకోవచ్చు. ప్రతి దాని మీద వెనకాల హాల్ మార్క్ అనేది ఉందండి. వెరైటీస్ చూద్దాం. తనకి సంబంధించిన సోషల్ మీడియా లింక్స్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూద్దాం పదండి. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే.
సో మనది సిల్వర్ జ్యువెలరీ మొత్తం ప్యూర్ సిల్వర్.
అవును,
ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు మీరు ఈ business?
సిక్స్ ఇయర్స్ నుంచి.
సిక్స్ ఇయర్స్ నుంచి. ఏమేమి వెరైటీస్ ఉన్నాయి మ్యామ్ మన దగ్గర?
అన్నీ ఉంటాయి, సిల్వర్లో ఏ నగలు ఉంటాయో అన్నీ ఉంటాయి. బట్ నేను ఇంట్లో కాబట్టి బిగ్ వన్స్ క్యారీ చేయట్లేదు ఎక్కువ.
ఓకే, విక్టోరియా.
అంటే హిప్ బెల్ట్స్, జడలు అంటే రెగ్యులర్గా రావు కదా ఆర్డర్స్. రెస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ నా దగ్గర ఉంటాయి,
ఓకే మ్యామ్, మనం వన్ బై వన్ చేద్దాము. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అంటే మనకి ఇక్కడ హైదరాబాద్ లోకల్ అంటే బాగా విక్టోరియన్, ఇంకా డైమండ్ లుక్ జ్యువెలరీ బాగా పోతాయి.
బాగా పోతాయి.
ఓకే, ఫస్ట్ అయితే మనం విక్టోరియన్ జ్యువెలరీతో స్టార్ట్ చేద్దాము. దీని గురించి చెప్తారా మ్యామ్?
ఇది Victorian polish, moissanite polkis with Victorian polish.
Okay, so ఇలా ట్రిపుల్ పెండెంట్ లాగా వచ్చింది, హెవీగా ఉంటుంది. సింపుల్గా హాఫ్ sarees మీద కూడా బాగుంటుందండి, బ్రైడల్ నగల్లాగా. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి fifty thousand two hundred and fifty రూపీస్లో వస్తుందండి. అంటే ఇది ఈ రేట్ అప్పుడప్పుడు మారుతుందా, ఎలా ఉంటుంది మ్యామ్? ఇది ఫిక్స్డ్ రేటా?
మోస్ట్లీ డిపెండ్స్ ఆన్, అంటే మోస్ట్లీ అతిగా అంత తేడా ఏం రాదు.
ఓకే, భలే ఉన్నాయండి. మనకి షాపింగ్ వాటికి అంటే లైక్ పెద్ద షాప్స్తో పోలిస్తే కంపారిటివ్లీ ఎంత తక్కువలో దొరకచ్చు మన దగ్గర?
నేనైతే thirty percent thirty five percent అనుకుంటున్నాను.
Okay ma'am, thirty thirty five percent వరకు మీకు షోరూమ్స్ కంటే తక్కువ ప్రైస్లో వస్తుంది. ఈ మోడల్ చూడండి ఎంత బాగుందో, డైమండ్ లాగే ఉందండి.
ఖచ్చితంగా. ఇది విక్టోరియన్ మాసోనైట్ పోల్కిస్, ఇది వచ్చేసి mehndi polish.
Mehndi, okay nice అండి. సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది ma'am? Three thirty four thousand six fifty రూపీస్లో వస్తుంది ఈ మోడల్. చాలా అందంగా ఉందండి, పెట్టుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇయర్ రింగ్స్ షేప్ కూడా బాగా వచ్చాయి. సో సెట్ అనేది వేర్ చేస్తే మనకి లుక్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాము. సో తన దగ్గర not only ఈ విక్టోరియన్ అండి, బీడ్స్లో కూడా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాము. సో ఇది
మోస్ట్లీ విక్టోరియన్ క్యారీ చేస్తాయి ఎక్కువ, ట్రెండింగ్ కాబట్టి
ఇప్పుడు బాగా ట్రెండింగ్ కాబట్టి, ఇంట్లో నుంచి కాబట్టి అన్నీ పిక్కీగా ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంది.
సెలెక్టివ్గా ఉంటాయి.
అవును, మంచి సెలెక్టివ్ పీసెస్. పెద్ద ఇది ఈ మధ్య సినిమా వాళ్ళు కూడా పర్చేస్ చేశారంటండి ఇలాంటి వాటిల్లో మోడల్స్. ఇదైతే ఇట్లా లాంగ్గా వచ్చి మనకి ఇలా పెండెంట్ అనేది చాలా పెద్దగా ఉంది. మ్యామ్ ఈ బీడ్స్ మళ్ళీ ఇది కాకుండా ఇంకో బీడ్ అలా అవైలబిలిటీ ఉంటుందా మన దగ్గర?
మీ ఇష్టం, ఎన్ని వరుసలు కావాలన్నా వస్తాయి, ఎలా కావాలన్నా వస్తాయి.
సో ఇది వచ్చేసి మనకి అరౌండ్ థర్టీ థర్టీ ఫైవ్ ఆ రేంజ్లో వస్తుంది. మీకు క్లియర్ ప్రైజింగ్ డీటెయిల్స్ కోసం మేడంకి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇది ఏంటి మ్యామ్, ఇదేదో సినిమాలో చూసినట్టు గుర్తుంది. సో దీపికా పదుకొణె గారు పెట్టుకున్న సెట్ అండి, మనకి జోధా అక్బర్ అనుకుంటా.
జోదా
సో ఇలా మంచి హెవీ పిఎస్ అండి. ఇలా ఈ ఇక్కడ ఏదైతే మ్యాంగో డిజైన్ ఉందో ఇది మనకి ఇయర్ రింగ్స్లో కూడా ఇచ్చాను. సో ఓకే మ్యామ్, సో దీని ప్రైస్ ఎంత ఉంటుంది ma'am?
ఇది కూడా మెహందీ పాలిష్ ఉంది.
Thirty four thousand three fifty ఆ రేంజ్లో వస్తుంది. మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ వాట్సాప్ చేస్తే మేడం మీకు ఒకసారి చూసి కూడా చెప్తారు. నెక్లెస్ అనేది పెట్టుకుంటే మనకి ఈ విధంగా వస్తుందండి, చాలా సూపర్ ఉంది. సో వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది. ఇదే మనం గోల్డ్ అండ్ డైమండ్స్లో తీసుకోవాలనుకుంటే ఈ ఆరేడు లక్షలు అవుతుంది.
ఆరేడు లక్షలకి రాదు,
రాదా? ఇంకా ఎక్కువ డైమండ్స్ కాకపోతే వచ్చిద్ది.
డైమండ్ కాకపోతే ఛాన్స్ ఉంది.
ఓకే,
ఇలానే గోల్డ్లో కావాలి అంటే పదిహేను లక్షల పైనే పడుతుంది కదా.
గోల్డ్లో అయితే ఓ my God. కానీ మ్యామ్ గోల్డ్లో ఇంత తిక్కగా చేయించాం మనం, కొంచెం పల్చగా చేయించేస్తాము. సిల్వర్ అయితే మనం ఇట్లా తిక్కగా ఇస్తాం కాబట్టి ఆ లుక్ కూడా భలే వస్తుంది. అండ్ ఇది ఇంకొకటి టూ లేయర్. ఇదేంటి మ్యామ్ మోడల్ నేమ్?
విక్టోరియన్ పాలిషే.
సో ఇలా వస్తుందండి.
ఇది యూనిసెక్స్ అన్నమాట, అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా వాడుకోవచ్చు.
ఈ మధ్య మా కాంపిటీషన్ వస్తున్నారు వీళ్ళు నగల్లో.
అబ్బాయిలకు కూడా వేస్తాను. అవును, అబ్బాయిలు కాంపిటీషన్. ఇది యూనిసెక్స్ అన్నమాట, అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరికి.
ఓకే మ్యామ్, ఇది కూడా చాలా అందంగా ఉందండి, షేప్ వైజ్ బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి thirty four thousand five hundred ఆ రేంజ్లోనే వస్తుంది ఇది కూడా.
అప్రాక్సిమేట్లీ అన్నీ అంతే ఉంటాయి దాదాపు. బాగా స్మాల్ అయితే తప్ప.
ఓకే, సో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి పెండెంట్ లెస్ అనమాట. చాలా బాగుంటుందండి పెట్టుకుంటే కూడా.
చోకర్.
చోకర్గా కానీ నెక్లెస్గా కానీ టూ ఇన్ వన్ పర్పస్ వాడచ్చు మనం. ఇలా ఇలా ఇయర్ రింగ్స్ కూడా మనకి ఈ విధంగా వచ్చాయి. అండ్ ఇవి ట్వంటీ సిక్స్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తాయమ్మా. ఓకే, అంటే ఇదేంటంటే అండి మనకి ఇలా కంఠానికి పెట్టేసుకుంటే కనుక మనకి ఇట్లా చోకర్ అయిపోతుంది, నెక్లెస్ లాగా ఉంటుంది.
చోకర్ వస్తుంది, కొంచెం డౌన్ పెడితే నెక్లెస్ అవుతుంది.
బాగుంది డిజైన్ అయితే. సో గ్రీన్స్ బాగా ట్రెండింగ్ అమ్మా, అన్ని గ్రీన్స్లో ఎక్కువ ఉన్నాయి కింద.
అవును,
ఓకే, సో ఇది వచ్చేసి మనకి అరౌండ్ థర్టీ నైన్.
అది కూడా యూనిసెక్సే, ఇది కూడా యూనిసెక్సే.
ఓకే, సో ఇది దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ అమ్మా ఇవి.
ఇవి దీనివి, అవి దానివి.
ఓకే, సో ఇయర్ రింగ్స్ చూడొచ్చండి, ఇంత పెద్దగా భలే ఉన్నాయి. ఒట్టి బుట్టలు కూడా తీసుకోవచ్చా మ్యామ్? ఓకే,
అంటే డి డిటాచబుల్ అంటున్నారా?
కాదు ఒట్టి కమ్మలే కూడా పర్చేస్ చేయొచ్చా?
ఇచ్చేస్తాం, ఏది కావాలన్నా ఇస్తాం.
ఓకే
ఓన్లీ ఇయర్ రింగ్స్ ఇమ్మంటే ఇస్తాం, నెక్లెస్ ఓన్లీ ఇమ్మన్నా నెక్లెస్ ఇస్తాం.
ఓకే, సో ఇయర్ రింగ్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో అసలు, ఇలా చాలా బాగున్నాయండి. మనకి మార్కెట్ కంటే thirty to thirty five percent తక్కువలో దొరుకుతున్నాయి. మనకి ఇంటికి కూడా విజిట్ చేసి తీసుకోవచ్చమ్మా. ఓకే, నెక్స్ట్ పీస్ అండి. మేడం ఒకసారి పెట్టుకొని చూపిస్తారమ్మా. ఓకే, భలే ఉందండి అందంగా. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి దీనికి బ్యూటిఫుల్గా ఈ విధంగా స్టడ్ మోడల్ ఇచ్చి కింద ఇలా త్రీ హ్యాంగింగ్స్ ఇచ్చారు.
పెండెంట్లో ఏ డిజైన్ ఉంటే దాన్ని కూడా
ఓకే అండి, సో ఇది కూడా అప్రాక్సిమేట్గా ఫార్టీ వన్ థౌజండ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది. బట్ చాలా చాలా అందంగా ఉందండి. మనం ఏదైనా కొంచెం ఏదైనా కస్టమైజ్డ్ బీడ్స్ అలా పైన పెట్టించేస్తే ఈ వరుసకి, లేదంటే చైన్ కూడా పెట్టచ్చు.
యూనిసెక్స్ ఇది కూడా పెట్టుకోవచ్చు. చాయిస్ is customers, అందుకే ఇవన్నీ వదిలేస్తాం మేము.
ఓకే,
ఇక్కడ వాళ్ళకి ఏం కావాలంటే దాన్ని యాడ్ చేస్తాం.
మీరు లిటిల్ బిట్ కస్టమైజేషన్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో ఇంకో బ్యూటిఫుల్ విక్టోరియన్ మోడల్ అండి, మొజనైట్లో వచ్చింది.
మోసోనైటే మెహందీ పాలిష్ ఉంది,
ఓకే, ఇట్లా లేయర్ why చాలా ఇచ్చారండి. Six layers of emeralds, Russian ఎమరాల్డ్స్తో వచ్చింది. వేసుకుంటే ఇది కూడా చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. ఇలా వస్తుంది. హైట్ అదంతా అడ్జస్ట్ చేసుకోవచ్చు as per your choice.
Unisex అది కూడా.
ఓకే, షేర్వానీస్కి అలా కూడా వాడేసుకోవచ్చు. ఇది ఎంత ఉండొచ్చు అప్రాక్సిమేట్గా మ్యామ్?
అది thirty two thousand.
Thirty two thousand. Next design అండి. ఇదేంటి మ్యామ్ అసలు?
చోకర్.
ఓకే,
వెనకాల బీడ్స్ కస్టమర్ చాయిస్ అనమాట. ముత్యాలు కావాలా, ఏది కావాలి, పూస బీడ్స్ కావాలా, డోరీ కావాలా, తన ఇష్టం, చాయిస్ కస్టమర్ది.
చైన్ కావాలా? ఇది ఎంత ఉంటుంది మ్యామ్ అప్రాక్సిమేట్గా?
ఇది twenty five thousand, twenty six thousand approximate.
పోయి So ఇలా వస్తుంది చోకర్, బ్యూటిఫుల్గా ఉంటుందండి. యంగ్స్టర్స్కి చాలా బాగుంటుంది లుక్ అయితే. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ ఏం చేస్తున్నామా?
గోల్డ్ మా moissanite polkis with gold polish.
Okay, so ear rings అయితే ఇలా వచ్చాయి. సింపుల్ పెండెంట్ అనమాట ఇది, ఇంకా చాలా ఎలిగెంట్ ఉంటుంది. ఇది ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటుంది మ్యామ్?
ఇది వచ్చేసి సెవెంటీన్ థౌజండ్ అప్రాక్స్,
సెవెంటీన్ థౌజండ్లో వస్తుంది. ఓకే, సో నెక్స్ట్ విక్టోరియన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ చోకర్ అండి. సింపుల్ స్టడ్ లాగా వచ్చాయి ఇయర్ రింగ్స్. ఇది కూడా అంతే, ఇంకా రియల్ డైమండ్ సెట్ లాగా చాలా అందంగా ఉంది. సో ఇది ఎలాంటి బడ్జెట్లో వస్తుంది ma'am?
thirty K approx, thirty twenty nine to thirty.
Approx thirty. Okay, ear rings with ear రింగ్స్తో తన ప్రైస్ చెప్తున్నారు మీకు. సో ఇది ఓకే, సో ఇదేదో ఒక హీరోయిన్ తీసుకున్నారన్నారు కదా మ్యామ్, ఇది ఈ మోడల్ ఎస్పెషల్లీ.
Gold polish. వాళ్ళు ప్రమోషన్స్కి తీసుకుంటారు.
ఓకే, సో తను చాలామంది సెలబ్రిటీస్కి కూడా సప్లై చేస్తూ ఉంటారట. ఎస్పెషల్లీ చాలామంది సీరియల్ వాళ్ళు తన దగ్గర కొంటుంటారట అండి. చాలా అవసరం ఉన్నాయి కదా, ప్రైస్ కూడా రీజనబుల్. సో డెఫినెట్గా మంచి చాయిస్. ఇది ఎంత ప్రైస్ ఉంటుంది ma'am?
Twenty nine twenty eight అలా ఉండొచ్చు.
ఓకే, అంటే ఎగ్జాక్ట్ ప్రైస్ మీరు వాట్సాప్ చేస్తే తన మేడం మీకు క్లియర్గా చెప్పేస్తారండి. అండ్ ఇవి ఒట్టిగా ఇయర్ రింగ్స్, ఇవి ఇవేంటి మ్యామ్ అసలు?
మాసనైట్ పొలిక్స్ లైట్ వెయిట్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. లైట్ వెయిట్ మీకు పట్టుకుంటే వెయిట్ తెలియట్లేదు.
వెనకాల కూడా మనకి ఇలా ఇది ఇచ్చారండి, ఆపుతుంది ఇయర్ రింగ్ని బాగా హోల్డ్ స్టడ్ అనమాట. చాలా ఫ్యాషనబుల్ ఉంటుందండి. యంగ్స్టర్స్ కూడా ఇలాంటి పెద్ద పెద్ద స్టడ్స్ని వాడుతున్నారు. చాలా బాగుందండి ఈ మోడల్ కూడా. ఇది ఎంత పడుతుంది ma'am price?
Six thousand
Only six థౌజండ్లో వస్తుంది. సో గ్రామ్ను బట్టి ఉంటుందా మ్యామ్ వెయిట్, పీస్ రేట్ ఉంటుందా మన దగ్గర?
మోస్ట్లీ పీస్ వైజ్ వస్తుంది. ఇవి సీజెడ్స్, natural coral
Okay okay. So ఇది కూడా ఇవి ఎంత పడతాయి మ్యామ్ అప్రాక్సిమేట్గా?
టూ సిక్స్ అలా
ఓకే, సో ఒట్టిగా ఇలాగ ఇయర్ రింగ్స్ కూడా తీసుకోవచ్చా మ్యామ్ మన దగ్గర నుంచి?
తీసుకోవచ్చు.
యా, సూపర్ ఉన్నాయి కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఎలాంటి ప్రైస్లో వస్తాయి మ్యామ్ ఇవి? సో ఇలా
వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ అలా పడచ్చు.
ఫోర్టీన్ థౌజండ్ ఆ రేంజ్లో వచ్చేస్తాయి. చాలా బాగున్నాయి మోడల్ అయితే. ఓ నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. అంటే ఏంటి మ్యామ్ ఇది పైన ఇలా gold?
Natural tanzanites
okay, so పైన మనకి ఇక్కడ ఇది సిల్వరే కదా, సింపుల్గా. ఇది కూడా అంతే యూనిసెక్స్, ఎవరైనా వాడచ్చు.
ఎవరైనా వాడుకోవచ్చు.
బాగుంది లుక్. ఇది ఎంత ప్రైస్లో వస్తుంది మ్యామ్? అంటే ఇప్పటిదాకా అన్నీ మనం ఎక్కువగా విక్టోరియన్ స్టైల్ మొజనైట్ చూసాం కదా, ఇది సింపుల్ గోల్డ్ పాలిష్లో వచ్చిందండి with beads collection.
Eight thousand approx.
Eight థౌజండ్లో వచ్చేస్తుంది. మీ చీర మీద పెట్టి చూస్తే ఇది బాగుంటుంది మ్యామ్. సో మేడం చీర మీద పెట్టి చూసుకుందాము. సో లుక్ వైజ్ ఇలా వస్తుందండి మనకు పెట్టుకున్నప్పుడు, చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇవేంటి మ్యామ్? పర్ల్స్.
ముత్యాలు కూడా యూనిసెక్సే ఇప్పుడు.
అవునండి.
ఇవి బర్స్రా పర్ల్స్, మీకు పట్టుకుంటే డెన్సిటీ తెలుస్తుంది చూడండి, ఇలానండి తెలుస్తుంది.
ఓకే, అంటే ప్యూరా మ్యామ్? ఓకే, సో ఇది మూడు వరుసలు, అంటే ఎన్ని లైన్స్ అయినా మీరు ప్రొవైడ్ చేస్తారు. ఓకే, ఈ
కానీ ఈ పో ఈ పర్ల్స్ రెగ్యులర్గా దొరకవు, అతని దగ్గర ఉన్నప్పుడే కొనుక్కోవాలి.
ఓకే
ఆర్టిఫిషియల్ లాగా ఎప్పుడంటే అప్పుడు దొరకవు.
ఓకే, సో ప్యూర్ పర్ల్స్ అనమాట. వాళ్ళు తీసుకొని ఏదైనా అల్లించుకోవడం అలా చేసుకున్నా బాగుంటుంది. ఓకే, ఎంత పడుతుంది ఇది ప్రైస్?
ఇది six thousand eight hundred.
ఒక మూడు మొత్తమా? సూపర్. ఓకే అండి. సో ఇవే కాకుండా మేడం దగ్గర ఇలాగ మంచి ఫ్యాన్సీ ఆర్టికల్స్ కూడా ఉన్నాయండి. సో ఇది ఒకటి, ఇది ఇదేంటి మ్యామ్ మోడల్ అసలు?
Kundan with silver polish,
okay, అంటే ఇవి కొంచెం ఈ సినిమా వాళ్ళే ఎక్కువగా లైక్ చేస్తుంటారండి.
antique antique.
ఇలా వస్తుంది, పెద్ద పెద్ద బ్రాండ్స్లో ఉంటాయి ఈ మోడల్స్ కూడా. మీకు షోరూమ్ కంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయండి తన దగ్గర. చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్ ఇది మ్యామ్.
ఫిలిగ్రీ వర్క్ అంటారు దీన్ని.
ఆహా, ఫిలిగ్రీ వర్క్. ఇది ఎలాంటి బడ్జెట్లో వస్తుంది ma'am?
Eight thousand seven thousand
అంటే జస్ట్ ఇంక ఇలా ఇలా పెట్టేసుకో.
అంతే.
ఎలాంటి dresses మీదకి యూస్ చేస్తారు జనరల్గా?
వెస్ట్రన్ అండ్
వెస్ట్రన్ వాటికి. ఇప్పుడు మనకి గుంటూరు కారంలో తను పెట్టుకున్న రమ్యకృష్ణ గారు సింపుల్ ఇలాంటి సిల్వర్ జ్యువెలరీ మంచి ఫ్యాన్సీ చీరల మీద కూడా బాగున్నాయండి.
సింపుల్ సింపుల్ ఇలాంటివి చాలా పెట్టుకున్నారు.
సో ఇవి ఎంత పడుతుంది మ్యామ్ ఈ నగ?
Seven thousand eight thousand approx.
Okay, కానీ పర్చే
మీకు గోల్డ్ ఉన్నా డైమండ్ ఉన్నా ఏ పెండెంట్ ఉన్నా దీనికి వాడుకోవచ్చు. ఇటువైపు డోరీ వచ్చేస్తుంది,
ఓకే, కొంచెం క్రియేటివిటీ ఉండే వాళ్ళైతే వీటిని ఇట్లా చంపస్వరాలుగా కూడా వాడతారండి.
వాడుకోవచ్చు, తీసుకొని వాడుకోవచ్చు.
సూపర్ ఉందండి, నైస్, చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందండి ఒక్కొక్క వరుస?
ఒకవేళ ఇంకా కావాలి అన్నా ఇలా కూడా పెట్టేసేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే డోరీ పెట్టేసుకోవచ్చు,
వెనకాల చైన్స్ కానీ డోరీ కానీ పెట్టేసి బాగుందండి. ఇట్లా బ్రేస్లెట్ లాగా కూడా దీన్ని వాడచ్చు.
ఎవరిష్టం వాళ్ళది.
మల్టీపర్పస్ అండి, క్రియేటివిటీ బాగుంది.
హుక్ పెట్టుకుంటే
ఇవి ఇది ఒక్కొక్క వరుస ఎంత పడుతుంది మ్యామ్?
ఒక్కొక్క వరుస రాదండి, ఇది చైన్ వస్తుంది, టెన్ కే పడుతుంది.
రెండు కలిపి. బట్ కానీ ఏ దానికి పెట్టుకున్నా ఒక మంచి లుక్ వస్తుంది మ్యామ్. ఒట్టిగా ఇలా పెట్టేసుకున్న చైన్ లాగా నెక్లెస్ లాగా బాగుంది అంతే.
ఇంకేమైనా జాయిన్ చేసుకుంటే అయిపోతుంది.
ఇక్కడ ఒకటి పెట్టేసుకొని భలే ఉందండి. అండ్ ఈ పెండెంట్ ఎంత పడుతుందండి?
అది వచ్చేసి ఎయిట్ థౌజండ్ అలా పడుతుంది.
ఎయిట్ థౌజండ్ పడుతుంది. సో ఇందాక చూసిన విక్టోరియన్ వాటిల్లోనే ఇంకా ఇలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి మనం.
ఇవైతే ఒరిజినల్ టాంజనైట్స్ అండి.
ఓకే, ఇది గ్రీన్లో చూసాం కదా, ఇది కెంపుతో వచ్చిందండి. పంప్కిన్ బీడ్ ఇచ్చేసి ఇక్కడంతా లక్ష్మీ అమ్మవారు ఇచ్చింది. ఇందాక ఓమ్స్ వచ్చాయి ఇలాంటి వాటిల్లో. ఇది కూడా టెన్ థౌజండేనా మ్యామ్?
అవునండి,
వావ్, అసలు ఇది మాత్రం చాలా క్రియేటివ్గా స్పెషల్గా అనిపిస్తుందండి. తన దగ్గర ఇలా ఒట్టిగా ఒకటి పెట్టుకోవచ్చు, బ్రేస్లెట్ లాగా చైన్ లాగా మల్టీపర్పస్ వాడుకోవచ్చు దీన్ని. నైస్ అండి. ఇదేంటి మ్యామ్? బా, ఇది చాలా బాగుంది మ్యామ్, Venkateswara Swamy.
ఇవి tanzanites, original tanzanites,
Okay, so ఈ మొత్తం సెట్ ఎంతకు వస్తుంది అంటారు మ్యామ్?
thirty thousand.
చాలా నచ్చింది నాకైతే. ఇలా ఒరిజినల్ టాంజనైట్స్తో వచ్చిందండి. బీడ్స్ కూడా మొత్తం నెక్ కవర్ అయ్యేంత హెవీగా వచ్చింది. ఈవెన్ వెంకటేశ్వర స్వామి పెండెంట్ కూడా చాలా అందంగా ఉందండి. ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండ్ ఇక్కడికి విజిట్ కూడా చేయొచ్చు. మ్యామ్ విజిట్ చేయాలంటే ఎలా అండి? అప్రా అపాయింట్మెంట్ బేస్డ్ ఉంటుందా?
అంతే, ఎప్పుడైనా రావచ్చు. అంటే after ten thirty, ten thirty to below eight.
okay, తను Address మీరు ఇస్తారా మ్యామ్ వాళ్ళకి పర్సనల్గా? ఆ వీడియోలో చెప్పేస్తారా? ఇది ఒక మోడల్ ఉందండి, అడ్రస్ ఇస్తారు.
Or మెసేజ్ చేసినప్పుడు అడ్రస్ ఇచ్చేస్తానండి.
ఓకే, ఇదేంటి మ్యామ్ సింపుల్గా ఉంది?
డైమండ్ వర్క్ అండి, రూబీస్ చూడండి, గోల్డ్ లాగే ఉంటుంది.
ఓకే ఓకే, సింపుల్గా ఇలా వస్తుంది.
Eight thousand.
go Gold వాళ్ళు చాలామంది దగ్గర గోల్డ్లో ఉంటుంది, సింపుల్గా సిల్వర్లో పెట్టేసుకోవచ్చు. విత్ ఇయర్ రింగ్స్ వచ్చిందండి, బాగుంది అందంగా. సో నెక్స్ట్ అన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి చూద్దాము. ఇలా ఇదేంటి మ్యామ్ ఫిట్టింగ్ అంతా డైమండ్ లుక్ తోటి మాజనైట్ పోల్కి.
Moissanite polkis ఓపెనబుల్ అండి, two six to two eight ఎవరైనా వాడచ్చు.
ఓకే, సో ఇక్కడ మనకి ఇలా ఇచ్చారండి ఈ హుక్స్ అనేది. ఓకే, ఇవెంత ma'am?
Thirty thousand.
Thirty thousand. మనకి ఇలా ఓపెనబుల్ ఉంది కాబట్టి మేడం చెప్పినట్టు చిన్న
Two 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 four నుంచి టూ ఫైవ్ నుంచి టూ సెవెన్ దాకా ఎవరైనా వాడచ్చు.
వావ్, ఈ బ్యాంగిల్స్ కూడా చాలా అందంగా ఉన్నాయండి. ఎంత పడుతుంది మ్యామ్ ప్రైస్ ఇవి?
అవి కూడా ట్వంటీ నైన్ థర్టీ అట్లా పడుతుంది.
ఓకే, సో సిల్వర్లో అన్నీ అన్ని యూనిక్ ప్యాటర్న్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దీనిలోనే తన దగ్గర చాలా ట్రెండీ ఐటమ్స్ ఉన్నాయండి. చూసారు ఎంత బ్యూటిఫుల్ ఆర్టికల్లో విత్ ఇయర్ రింగ్స్ వచ్చింది. అప్రాక్సిమేట్ ప్రైస్ ఎంత ఉంటుంది మ్యామ్ ఇది?
Twenty eight.
Twenty eight అలా వస్తుంది. సెట్ అనేది మనకి వేర్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుందండి. చాలా క్యూట్గా ఆర్టికల్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు షాప్లో ఒక వంద మోడల్స్ మధ్యలో మనం సెలెక్ట్ చేసుకునే దానికంటే ఇలా తన దగ్గర ఉండే ఒక ట్వంటీ ఫైవ్ ఆర్టికల్స్ అన్నీ బాగున్నాయి, ఏదైనా పిక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి జస్ట్ పెండెంట్ అండి. మనకి ఏదైనా చైన్ తోటి బీడ్స్ తోటి సెట్ చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి గోల్డ్ లుక్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ బాగున్నాయి. ఇవి ఎంత పడతాయి మ్యామ్ అప్రాక్సిమేట్గా? Net weight six థౌజండ్లో వచ్చేస్తాయి
Six thousand approx, five change రాకపోవచ్చు.
ఓకే, ఇది చూడొచ్చండి. ఇవన్నీ కూడా టీకాస్ మీకు ఇలా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి టీకాస్లో. పాపిటి బిళ్ళలు.
ఇవి ఇయర్ రింగ్స్,
ఓకే, పాపిటి బిళ్ళలు అండి ఇవన్నీ కూడా. సో ఇలా ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ.
ఇవి ఇంపోర్టెడ్ వన్స్ అండి.
ఓకే, ఇయర్ రింగ్స్ అండి. ఇది వచ్చి ఓకే, ఇది వచ్చేసి మనకి జడబిళ్ళ ఇయర్ పిన్స్ అంటారు కదా, ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ చాలా క్యూట్ ఉన్నాయి.
ఇవి ఇవి ఇంపోర్టెడ్ వన్స్.
దీని కింద ఏదైనా హ్యాంగ్ చేసి ఇస్తారా?
కింద కస్టమర్ చాయిస్ అండి, హ్యాంగింగ్స్ ఏం కావాలి అంటే అవి పెట్టిచ్చిస్తామన్నమాట.
ఓకే, లుక్ బాగుంది మ్యామ్ ఇది కూడా. ఇది వచ్చేసి సింపుల్ నెక్లెస్ అండి, చాలా క్యూట్ ఉంది. ఇది వచ్చేసి మనకి ఫింగర్ రింగ్ అండ్ ఇలా chandbali style ear rings.
Chand Balis
Madam దగ్గర ఒక ఆర్టికల్ ఉంది, ఇంపోర్టెడ్ ఆర్టికల్ అండి. ఏంటి మ్యామ్ ఇది?
టూ కాస్ట్లీ, లైట్ వెయిట్ పట్టుకోండి, మీకు ఏం ఉండదు.
తెలియట్లేదు, బట్ ఇలా వస్తుందండి ఇయర్ రింగ్ పెట్టుకుంటే ఒక మంచి యూనిక్ లుక్ అయితే వస్తుంది. సో ఎంత పడతాయి మ్యామ్ ఇవి?
వచ్చేసి సిక్స్ థౌజండ్.
సిక్స్ థౌజండ్. చాలా క్యూట్ ఉన్నాయి, అంటే ఒక డైమండ్ సెట్ లాగే ఉంది ఇంకా.
వర్క్మెన్షిప్కి మనం ప్రైజ్ అక్కడ ఇస్తుంది.
ఓకే, ఈ స్టోన్ కట్టింగ్ ఈ ఫిట్టింగ్ ఇదే చాలా టైం టేకింగ్ వన్ అండి. Nice. And last and final article ఇది వచ్చేసి ఏంటి మ్యామ్ ఇవి?
అమెథిస్ట్ అవి
ఓకే, న్యాచురల్లా. ఓకే, మనకి విక్టోరియన్ చిన్న టి టికెటాస్తో వచ్చింది. యూనిసెక్స్ ఐటమ్ ఇది కూడా. ఎంత పడుతుంది మ్యామ్ ఇది? So madam sir
fourteen thousand పడచ్చు అప్రాక్స్.
ఓకే, సో పెట్టుకుంటే లుక్ అనేది మనకి ఇలా వస్తుందండి. ఈ మధ్య షేర్వానీకి అమ్మాయిలు అబ్బాయిలు అందరం పెట్టుకుంటున్నారు. ఓకే, వన్ మోర్ ఆర్టికల్ అండి, బ్రేస్లెట్లో విత్ డైమండ్ లుక్తో వచ్చింది. చాలా బాగుందండి. ఇది ఎంత ప్రైస్లో వస్తుంది మ్యామ్?
అవి two thousand five hundred.
Two thousand five హండ్రెడ్లో. అండ్ ఇది వచ్చేసి ఇందాకే ఒక కస్టమర్ సెలెక్ట్ చేసుకొని వెళ్ళారండి మన ముందే. సో ఇంకొక పీస్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది, కావాలనుకుంటే తీసుకోవచ్చు. చాలా బాగుంది. One of the U S client వాళ్ళ కూతురు కోసం తీసుకున్నారు. డిజైన్ చాలా బాగుంది. యా, ఇంకేమైనా ఉన్నాయమ్మా? సో ఇయర్ రింగ్స్లో ఇంకా చాలా ఆర్టికల్స్ ఉన్నాయి. ఈ ఈ సెట్కి వచ్చిన ఇయర్ రింగ్స్ అండి చూడండి, యంగ్స్టర్స్కి టీనేజర్స్కి బాగుంటాయి అన్నమాట. సో ఫైనల్
ఏం కావాలన్నా ఆన్లైన్లో చూస్తే నేను తెప్పించి ఇచ్చేస్తాను, ఆర్డర్ చేసి ఇచ్చేస్తాను.
ఓకే, అంటే వాళ్ళు ఎక్కడైనా చూసిన ఆర్టికల్ కూడా మీకు ఆర్డర్ చేయొచ్చు, ఫోటో ఇచ్చేస్తే. సూపర్ అండి.
ఏవైనా ఇవ్వచ్చు.
లోకల్ ఇండియా షిప్పింగ్ అయితే four to five six four to five days
లో షిప్పింగ్ అయిపోతుంది.
వర్కింగ్ డేస్.
వర్కింగ్ డేస్లో, ఓకే.
ఇంటర్నేషనల్ అయితే కూడా ఇప్పుడు తొందరగానే అవుతుంది. ఇంతకు ముందు అయితే ఎయిట్ టు టెన్ డేస్ తీసుకునేది, ఇప్పుడు వాళ్ళు కూడా ఫైవ్ టు సెవెన్ డేస్ తీసుకుంటున్నారు. యుఎస్ కూడా అంతే.
తీసుకుంటున్నా. కొన్ని కొన్ని అయితే నాలుగు రోజుల్లో కూడా వెళ్ళిపోతున్నాయి మ్యామ్.
అవును, యుఎస్కి కూడా.
కొన్ని కొన్ని వాళ్ళ దగ్గర చాలామంది రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు యూఎస్లో మేడం దగ్గర తీసుకుంటున్నారట. She very trusted అండి. మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you so much for watching. Happy shopping.